ఇక ఏపీలో ఈ ఉద్యోగులకు రిటైర్మెంట్ వయస్సు 62కు పెంచుతూ కీలక ఆదేశాలు జారీ అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక లేట్ చేయకుండా వివరాల్లోకి వెళ్ళిపోదాము. ఇక చంద్రబాబు అదిరిపోయే శుభవార్త చెప్పారు. ఆ ఉద్యోగులకు రిటైర్మెంట్ వయసు 62కు పెంచారు. వ్యవసాయ, ఉద్యాన, వెటర్నరీ యూనివర్సిటీలలో ఉద్యోగులుగా పనిచేస్తున్న వారి రిటైర్మెంట్ వయసును 60 సంవత్సరాల నుంచి 62 సంవత్సరాలకు పెంచడం జరిగింది. అంతేకాదు, సన్న రకం వరి సాగు చేసే రైతులకు ప్రోత్సాహాలు ఇవ్వాలని కూడా చంద్రబాబు ఆదేశాలు ఇవ్వటం జరిగింది. అటు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోనే విద్యార్థులకు బిగ్ అలర్ట్ కూడా చెప్పారు. వారందరికీ కూడా 12,000 రూపాయలు ఇచ్చేందుకు చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. అగ్రికల్చర్, పశు వైద్య విద్యార్థుల స్కాలర్షిప్ కూడా 7,000 నుంచి 10,000 రూపాయలకు పెంచడం జరిగింది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం. ఇందులో పీజీ విద్యార్థులకు 12,000 రూపాయలు ఇచ్చేందుకు రంగం సిద్ధం చేసింది చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం.